భక్తిరంజన్ విన్నారు. ఆకాశవాణి విశాఖపట్నం కేంద్రం చింతన వ్యాఖ్యాత డాక్టర్ మోకా ప్రతాప్ గారు.
పెద్దతనం యొక్క ప్రాముఖ్యత. భగవానుడు వైశాలి నుండి శ్రవస్తికి బయలుదేరినప్పుడు చాలామంది భిక్షువులు ఆయన్ని వెన్నంటి నడిచారు. దారిలో అక్కడక్కడా విశ్రమిస్తూ వారి నడక కొనసాగింది. ఒక సాయం సమయం దారికి సమీపంగా ఉన్న ఒక విహారం కనిపించగానే అదే ఆ రాత్రికి శయనస్థలంగా ఉండబోతుందని భిక్షువులు శిష్యగణం అందరికంటే ముందు వేగంగా ఆ విహారం చేరి విహారంలోని కుటీరాలను కొన్నింటిని సిద్ధం చేశారు. ఇది మా ఉపాధ్యాయునికి, ఇది మా ఆచార్యునికి, ఇవి మాకు అని ప్రకటిస్తూ కేటాయించారు. అందరికంటే చివర విహారం చేరిన సారిపుత్రునికి విశ్రమించేందుకు కుటీరం లభించలేదు. సారిపుత్రునికి అది ఒక సమస్యే కాదు. హాయిగా ఒక చెట్టు క్రింద విశ్రమించినాడు. తెల్లవారినప్పుడు నడక సాగిస్తూ అటుగా వచ్చిన భగవానుడు సారిపుత్రుని చూసి, అగ్ర శ్రావకుడైన నీకు చెట్టు కింద విశ్రమించవలసిన ఆగత్యం ఎందుకు కలిగిందో నేను చర్చించవలసి ఉన్నది, భిక్షువుల్ని సమావేశపరచుము అన్నాడు. భిక్షు సమావేశంలో భగవానుడు, భిక్షువులారా, మనలో అగ్రాసనానికి, అగ్రోదకానికి, అగ్రభోజనానికి ఎవరు అర్హులు? మీ అభిప్రాయం చెప్పండి అన్నాడు. ఒక కులం నుండి ప్రవ్రజ్య తీసుకున్న వాళ్ళు కొందరు, మరొక కులం నుండి వచ్చిన వాళ్ళు అని కొందరు, వారంతా ఇష్టానుసారంగా అభిప్రాయాలు చెప్పినారు. ఆ సందర్భంలో భగవానుడు ఈ కథను చెప్పినాడు. హిమాలయం అటవీ ప్రదేశంలో పూర్వం ఒక పెద్ద మర్రిమానును వాసంగా చేసుకుని తిత్తిరి, కోతి, ఏనుగు సార్ధ విహారాలుగా ఉండినాయి. కానీ ఒకదాన్ని ఒకటి లెక్క చేయకుండా, గౌరవించకుండా నీకెవరిచ్చారు పెద్దరికం అని ధిక్కరించుకుంటూ వివాదభరిత జీవితం సాగించాయి. పరిస్థితిని చేయి దాటిపోనీయరాదని తలచి ఆ మూడు జీవులు మనలో ఎవరు వయస్సులో పెద్దయో తేల్చుకుంటే సమస్యకు పరిష్కారం లభిస్తుంది అనుకున్నాయి. ఏనుగు తన జ్ఞాపకాల్ని వెనక్కి వెనక్కి పోనిచ్చి, సహవాసులారా, నేను చిన్న గున్న ఏనుగుగా ఉంటూ మా పెద్దల గుంపులో తిరుగాడినప్పుడు ఈ మర్రిమాను చాలా చిన్న చెట్టుగా ఉండినది. దాని మీదుగా నేను వెళ్ళినప్పుడు దాని చివరి చిగురుటాకులు నా ఉదరాన్ని మృదువుగా స్పృశించడం ఇప్పటికీ గుర్తున్న నా చిన్ననాటి సంఘటన అన్నది. కోతి ఏమన్నదంటే, నేను పసివాడుగా మా గుంపులో తిరుగాడినప్పుడు ఈ మర్రుమాను జానెడు ఎత్తు కూడా ఎదగని చిన్న మొలక దాని చిగుళ్లను పీకి ముక్కుతో వాసన చూసి తినదగింది కాదని నిర్ణయించి విసిరిపారేయడం నాకు గుర్తున్న చిన్ననాటి సంఘటన అన్నది. తర్వాత తిత్తిరి తన జ్ఞాపకాల్ని వెనక్కి నెట్టి నెట్టి చూసి, నా చిన్నప్పుడు ఈ మర్రుమాను అసలు భూమి మీదనే లేదు. అల్లదిగో అక్కడ ఒక ముసలి మర్రిమాను ఉండేది. అక్కడ మా వాళ్ళు గూళ్ళు కట్టుకుని నివసించారు. నేను పుట్టి పెరిగింది అక్కడే. ఆకలి వేస్తే ఒక దినం ఆ మర్రిమాను కొమ్మల్లో మాగిన పండును పొడిచి తిన్నాను. ఆ తర్వాత ఇటువైపుగా ఎగిరి వెళ్తూ రెట్ట వేసినాను. ఆ రెట్టలోని గింజ నుండియే ఈ మర్రిమాను మొలిచి ఇప్పుడు ఇంత పెద్దదిగా ఊడల మర్రిగా కనిపిస్తున్నది అనింది. తిత్తిర్ని తమ జ్యేష్ఠుడుగా కోతి ఏనుగు అంగీకరించాయి. కనుక భిక్షువులారా, తిర్యక్కుల నుండి నేర్చుకోవలసినది చాలా ఉన్నది. మీలో ఎవరు ముందుగా ఉపసంపదను పొందినారో వారు తర్వాత పొందిన వారికి పెద్దలు అని భిక్షు సంఘంలో ఆనవాయితీని పెట్టుకొనండి. కులం, విద్య, ప్రావీణ్యం, సామర్థ్యం, వయస్సు లెక్కలోకి రానియకుండా ఉపసంపద పొందిన దినాన్ని పరిగణలోకి తీసుకుని జ్యేష్ఠుడు కనిష్ఠుడు అనే నిర్ణయాలు చేసుకోనండి. ఈ విధంగా సమాజంలో పెద్దరికం అనేది ధార్మిక జీవనశైలి నుంచి వస్తుంది అని బుద్ధ భగవానుడు చెప్పాడు.